Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 107వ కీర్తన 10 నుంచి 14 వరకు కూడా మనం చూసినట్లయితే, దేవుని ఆజ్ఞలకు లోబడకుండా మహోన్నతుని తీర్మానమును కొందరు తృణీకరిస్తూ ఉంటారు. దేవుని మాటకు వారు లోబడరు. ఆయన మహోన్నతుడని కూడా గ్రహించకుండా ఆయన ఒక వాక్కును, ఆయన మాటలను తృణీకరిస్తూ ఉంటారు. అటువంటి వారికి దేవుడు కొంచెం వారికి సరిచేయడం కొరకు దేవుడు చేసే పని ఏంటంటే, ఇనపకట్ల చేత వారిని బాధిస్తూ ఉంటారు, బంధిస్తూ ఉంటారు. వారి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే చీకటిలో మరణాంధకారంలో ఉన్నట్లుగా వారి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. అయితే ఆయాసము చేత, వారి కష్టము చేత వారు కృంగిపోతూ ఉంటారు. అలా కృంగిపోతూ ఉన్నప్పుడు సహాయం చేసేవాళ్ళు కూడా ఎవ్వరూ కనబడరు. ఎవ్వరు వారికి సహాయం చేసేవాళ్ళు కనబడరు. ఎందుకు అంటే దేవుని ఆజ్ఞకు వారు లోబడలేదు. మహోన్నతుని తీర్మానాన్ని వారు తృణీకరిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడే వారి ఎడల కష్టముతో ఉన్నప్పుడు మరి ఇంకెవరు వారికి సహాయకులుగా ఉంటారు? అలాంటి మళ్ళా పరిస్థితులలో ప్రార్థించినప్పుడు దేవుడు వారి కట్లన్నీ కూడా తెంపేస్తారు. చీకటిలో నుండి, మరణాంధకారంలో నుండి వారిని రప్పిస్తూ ఉంటారు. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఒకవేళ మొండితనముతో, మూర్ఖత్వముతో మహోన్నతుని మాటకు లోబడకుండా ఉంటూ ఉన్నప్పుడు చాలా దేవుడు కూడా కఠినంగానే సహాయం చేసేవారు కూడా లేకుండా చేసినప్పటికీ తిరిగి దేవుని వైపు తిరిగి, దేవా నన్ను కనికరించు, నన్ను క్షమించు అని దేవుని వైపు తిరిగి వారు మొర్ర పెడితే ఆపదలన్నిటిలో నుండి దేవుడు వారిని విడిపిస్తూ ఉన్నారు. కట్టిన కట్లన్నీ తెంపేస్తారు. వారికి ఉన్న పరిస్థితి చీకటి మరణాంధకారమైన పరిస్థితిలో నుండి వారిని బయటకు రప్పిస్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళకి ఎలా మనసు వస్తుంది ప్రభు వైపు తిరగాలని, ప్రభువుకు మొర్రపెట్టాలని? సో మనము చూచుచున్న మనము వారి పరిస్థితిని చూచుచున్న మనము దేవుని సన్నిధిలో ప్రభువా మీరు వారిని కనికరించండి, వాళ్ళ హృదయం మీ వైపు త్రిప్పండి ప్రభువా అని మనం దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు వారి మనస్సు దేవుని తట్టు తిరుగుతుంది. వారు వారికున్న ఆపదలో నుండి వారు దేవునికి మొరపెడుతూ ఉంటారు. దేవుడు వారిని విడిపిస్తూ ఉంటారు, వారిని కాపాడుతూ ఉంటారు. చీకటి జీవితాలలో వెలుగుతో నింపుతారు. మరణాంధకారమైన ఆ జీవితంలో జీవాన్ని ఇస్తూ ఉంటారు. సో దేవుడు మనకిచ్చిన బాధ్యత ఏంటంటే, మొండితనంతో మూర్ఖత్వముతో దేవునికి లోబడకుండా ఉన్న వారి కొరకు విజ్ఞాపన మనం చేసినప్పుడు వారు ప్రభు వైపు తిరగడానికి, ప్రభు వైపు తిరిగి వారు ప్రార్థించడానికి, ప్రభువు వారి పట్ల కటాక్షం చూపించడానికి దేవుడు కార్యాలు చేస్తాడు. ఆమేన్. సో విశ్వాసమైన మనం చేయవలసిన పని అదే. మనం ప్రార్థన చేస్తే మూర్ఖత్వంతో ఉన్నవారు దేవుని తట్టు తిరుగుతారు. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన భారమును, నశించుచున్న వారి పట్ల భారమును దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా మనం ఇంకా దేవునితో గడుపుదాం. అటు విధంగా దేవుని కృప మనకు తోడయుండును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. లోకములో ఎంతో మంది ప్రభువా నయనా మీ మాటకు లోబడక, నయనా మీ వైపు ప్రభు తిరుగక, మీ తీర్మానాలన్నిటినీ తృణీకరిస్తూ వారికి ఇష్టమైన జీవితాన్ని వారు జీవిస్తున్న ప్రజలందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దయతో వారి తప్పుదాలు మా తప్పుదాలుగా మీరు క్షమించి మీ రక్తం వారి మీద ప్రోక్షించి ప్రభువా నాయనా వారు నీ వైపు తిరుగునట్లుగా, వారికున్న ఆపద మా యొక్క తృణీకరణ బట్టి ఆపద వచ్చింది అనే విషయాన్ని గ్రహించి నాయనా వారు మీకు మొర్ర పెట్టి మీ నుండి వారు కృప పొందుకున్నట్లుగా, మీ నుండి మీ వెలుగు మీ జీవాన్ని వారు పొందుకున్నట్లుగా, విడుదల వారు పొందుకున్నట్లుగా, మీ కృపతో వారి నింపునట్లుగా నాయనా నా దేవ మేము వారి కొరకు ప్రార్థించినట్లుగా ప్రార్థన భారముతో నాయనా ప్రతి విశ్వాసిని మీరు నింపుచూ ఉన్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ నాయన ఈ రోజున ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీ కృప తోడుగా ఉంచినందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప ఆత్మల భారము మీకు కలుగును గాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.